చూశారు కదా, రోడ్డు మీదనే ఆపుకున్నాడు. మూడో లింగము శ్రీ రామేశ్వర లింగము. అయితే ఈ లింగానికి ఎదురుగా నంది అయితే ఉండదు.
ఇక్కడ ఎవరో బ్యాచ్ ఉన్నారా?
ఆ దేవదారు వృక్షము పుష్పాలు అయితే తీసుకురమ్మని బ్రహ్మంగారు సిద్ధయ్యని ఆదేశించిన మేరకు అక్కడ వచ్చేసి ఒక సొరంగ మార్గం ఉంది. సో మనకి ఫస్ట్ కనిపించినటువంటి టెంపుల్ అయితే ఇది శ్రీ శశినాగలింగము, శ్రీ నాగేశ్వర లింగం అయితే ఉంది పైన. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి ఎలా అయితే ఉంటాడో ఇక్కడ కూడా సేమ్ అలాగనే ఉంటాడు. చూసారా, ఇక్కడ కూడా శృంగి భంగి అయితే ఉన్నారు. పక్షిఘాత లింగం కింద నుంచి అయితే వాటర్ అయితే ఎప్పుడు వస్తూ ఉంటుంది. కాకి కూడా కనిపించదు. నాయన ఏమైనా ఎనర్జీ డ్రింక్ తెచ్చారా అని అడుగుతున్నాడు. ఆ పైన మనకి 8 కోనేరులు ఉంటాయి. ప్రతి బండలోంచి నీరైతే వస్తూ ఉంటుంది. ఇక్కడ మహత్యం అదే అనమాట. లోపలైతే ముస్లిమ్స్ లేడీస్ అయితే మునగుతున్నారు. అది చేయి చూపిస్తున్నాం కదా, అక్కడి నుంచి అయితే పైకి వెళ్ళొచ్చు.
Guys, hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి బ్రహ్మంగారి మఠాన్ని ఎక్స్పోర్ట్ చేసి, బ్రహ్మంగారి మఠం నుంచి పోరుమామిళ్ల వచ్చి, పోరుమామిళ్ల టు సీతారాంపురం ఉన్న ఘాట్ రోడ్ని ఎక్స్పోర్ట్ చేసి ఇప్పుడు మనం సీతారాంపురంలో వాటర్ అయితే తాగుతున్నాము. ఈ సీతారాంపురం నుంచి మనం భైరవకోనకి అయితే వెళ్ళాలని చూస్తున్నాము. సో ఇక్కడ నుంచి భైరవకోన 16 కిలోమీటర్స్ అనేసి మనకి షాప్ అతను అయితే చెప్పాడు. అయితే మనం ఎక్స్పోర్ట్ చేసిన ఈ రెండు వీడియోలు కూడా మన ఛానల్లో పోస్ట్ చేయబడ్డాయి. సో ఆ రెండు వీడియోలు చూసేసి ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఈ వీడియో చాలా బాగుంటుంది. సో మనం వెళ్ళే బట్టి మనకి ఫస్ట్ తగిలిన ఇన్సిడెంట్ అయితే ఇది. చూశారు కదా, రోడ్డు మీదనే ఆపుకున్నాడు బొలెరో ట్రక్ వెహికల్. సో సైడ్కైనా ఆపుకోవచ్చు అంటే అట్ట కూడా ఆపుకోవట్లే, ఇల్లు రోడ్డు మీదనే ఆపుకొని జనాలను అయితే ఎక్కించుకొని పోతా ఉన్నారు. అయితే మనకి రైట్ సైడ్ చూస్తున్నారు కదా జేసీబీ, సింగరాయకొండ నుంచి సీతారాంపురం వరకు మనకైతే డబుల్ రోడ్డు పడుతుంది, దాన్నే హైవే అంటారు. సో అందుకనేసి ఇక్కడైతే మొత్తం కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. అయితే రోడ్డు మటుకు సింగిల్ రోడ్డు సూపర్ ఉంది టర్నింగ్లుగా. ఇంకో విషయం ఏంది తెలుసా, మనకి రైట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా హిల్స్, అవే కొండలు, ఆ కొండలే భైరవకోన కొండలు. అయితే ఈ వెళ్తున్న దారి కొద్దీ మనకి ఫారెస్ట్లో గుండా అంత మెట్ట ప్రాంతాలు, కొండ కింద చాలా అయితే చాలా బాగున్నాయి గైస్. ఇది వచ్చేసి సెకండ్ విలేజ్ అనమాట మనకు తగిలింది. అయితే స్పీడ్ బ్రేకర్లు కూడా కనిపించలేదు ఇక్కడ మనకి, చాలా అంటే చాలా కనిపించినంత హద్దుమానంగా ఉన్నాయి. సో ఇంకొక ఎగ్జాంపుల్ విషయం ఏంటంటే, ఈ భైరవ కోనలో కోటి లింగాలు ఉన్నాయి. కోటి లింగాలు, 101 వాటర్ ఫాల్స్, అలాగే 108 శివలింగాలు ఉన్నాయి గైస్. అయితే మనకు కనిపించేది మాత్రం అందరికీ కనిపించేదే 8 శివలింగాలు మాత్రమే. మిగతా 108 శివలింగాలు మన కంటికి అయితే కనిపిస్తాయి, కానీ చాలా జాగ్రత్తగా అయితే చూడాలి. ఇంకో విషయం ఏంటంటే, కోటి లింగాలు, కోటి శివలింగాలు ఆ కొండ చుట్టూరు ప్రాంతాలలో చెక్కి ఉన్నారు. సో ఆ కొండను చెక్కిందంతా కూడా చౌల పల్లవులు అనే వాళ్ళు చెక్కారు ఆనాటిలో.
సో గైస్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనకి డబుల్ రోడ్డు కన్స్ట్రక్షన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చూసారు ఎంత పెద్ద రోడ్డు వేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ మట్టి అంతా చౌడు మట్టి. ఈ చౌడు మట్టి ఎలా ఉంటుందంటే మనం వెళ్తున్నాం అనుకోండి 10-15 నిమిషాల పాటు మన వెనకాల ఎవరు రాలేడు, అంత దారుణంగా అయితే వెనకాల దుమ్ము అయితే లేస్తుంది. సో మనం అయితే కాంక్రీట్ ఎక్కుతున్నాం ఇప్పుడు. అయితే రోడ్డు అయితే చాలా బాగా వేస్తున్నారు గైస్, అయితే ఫాస్ట్గానే వేస్తున్నారు. అటు సైడ్ చూసుకుంటే మనకి రాగులు కనిపిస్తున్నాయి. మనం రాగి సంగటి తింటాం కదా, ఆ రాగులు అయితే మనకి లెఫ్ట్ సైడ్లో పండిస్తున్నారు. అయితే ఇక్కడ నాలుగే నాలుగు ఇల్లు ఉన్నాయి, పెద్దగా లేవు. అంతా నాకు ఇద్దరు మనుషులే కనిపించారు. చూశారు కదా ఈ బిట్టు, ఇది మనకి పాత రోడ్డు. అయితే మనకి కింద ఉండే రోడ్డు పైన ఉండే రోడ్డు చూడండి ఎంత హైట్లో ఉందో అలా అన్నమాట. ఈ పెట్టిని దానిలాగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మనకి రైట్ సైడ్ చూసుకుంటే మొత్తం దానిమ్మ తోటలు, కొన్ని వందల ఎకరాలు ఉంది. చుట్టూరు కరెంట్ అయితే పెట్టేశారు గాయస్ ఇల్లంతా, కొన్ని వందల ఎకరాలు ఉంది. నేను చాలా ఇయర్స్ నుంచి అయితే చూస్తున్నా. లాస్ట్ టైం నేను పోయి కూడా అవుతుంది అప్రాక్సిమేట్లీ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్. అయితే అప్పుడు కూడా ఉంది ఇదే తోట, సేమ్ ఇప్పుడు కూడా ఉంది. ఇదన్నమాట రోడ్డు, అసలు రోడ్డు. సో ఎక్స్టెండ్ చేస్తున్నారు రోడ్డు అయితే చాలా బాగుంది. సో మనమైతే ఎట్టకేలకు ఊరికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి భైరవకోన రైట్ సైడ్ స్ట్రైట్గా పోతే పామూరు, మనం వెళ్ళేటప్పుడు అటే వెళ్దాము. సో ఇక్కడ నుంచి రైట్ సైడ్ తిరుగుదాం. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ విలేజ్. సో ఈ విలేజ్లో కూడా పసుపు పండిస్తారు. ఈ విలేజ్లో స్పెషల్గా చెప్పాలంటే మనం పసుపు అయితే పండిస్తారు. ఇది వచ్చేసి కొంచెం పెద్ద ఊరేలాగా ఉంది. అయితే మనం ఇదే రోడ్డు స్ట్రైట్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఎంత దగ్గరే, జస్ట్ ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. 7 కూడా ఉండదు, 5 6 అంతే, చాలా దగ్గర గైస్. ఇదే రోడ్డు స్ట్రైట్ వెళ్ళాలి మనం, ఒకటే రోడ్డు. విలేజ్ కూడా చాలా బాగుంది, అయితే అన్నీ దొరికేటట్టుగానే ఉన్నాయి ఇక్కడ. సో కారు వెళ్తుంది కదా మన ముందు, ఆ కారు కూడా అక్కడికే, భైరవకోనకే. ఇంకేరే వెహికల్స్ ఏరే రూటు అయితే ఇక్కడ లేదు. మీకు ఏ వెహికల్ వెళ్ళినా అక్కడికి మాత్రమే. సో చూశారు కదా, మనకైతే భైరవకోన ఫారెస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనకు మొత్తం మలుపులు ఉంటాయి గాయస్. అయితే మన పోరుబావిల నుంచి సీతారాంపురం ఉండే మలుపులు మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో తీసాము. సో ఆ వీడియో చూడండి ఫస్ట్ అయితే మీరు. మలుపులు అంటే ఏంటో ఆ వీడియోలో అర్థం అవుద్ది. ఘాట్ రోడ్ అంటే ఏందో అసలైన ఘాట్ రోడ్డు అక్కడ తెలుస్తుంది మీకు. ఇట్లాంటి ఘాట్ రోడ్లు అంతా పిల్ల కాలవ మనకి, అది అట్లా ఉంటుంది మన డ్రైవింగ్ తోటి. సో గైస్ చూసారు కదా, ఇక్కడ కూడా ఒక వెహికల్ అయితే ఆపుకున్నారు వీళ్ళు. సో వస్తూ ఉంటారు చాలామంది. చూశారు కదా మెలుకులు. అయితే ఈ మెలుకులు ఉన్నా కానీ ఇష్యూ ఏంటంటే తార్ రోడ్డు మెత్తంగా ఉంది, మనం వెహికల్కి ఎటువంటి ఇబ్బంది లేదు, స్మూత్గా వెళ్ళిపోవచ్చు. ఈ ఫారెస్ట్లో అక్కడక్కడ ఈ వెహికల్స్ ఆపుకొని అయితే ఎంజాయ్ చేస్తుంటారు, చిల్ అవుతుంటారు గాయస్. సో ఫారెస్ట్ లోపలికి కూడా వెళ్ళేదానికి అక్కడక్కడ మనకి రూట్స్ అయితే కనిపిస్తున్నాయి. అదంతా మనలాంటి వాళ్ళు పెట్టిన రూట్లు అనుకోండి, అది తర్వాత విషయం అవుద్ది.
సో అదిగోండి కనిపిస్తుంది కదా ఎదురుగా కొండ, ఆ కొండ అనమాట భైరవకోన కొండలు రైట్ సైడ్గా ఉండేది. వెళ్దాము. సో ఇవన్నీ కూడా ఫారెస్ట్ నుంచి వచ్చిన వాటర్ వెళ్ళేదానికి కట్టిన కట్టలు ఇవి. ఓహో, ఇక్కడ ఎవరో బ్యాచ్ ఉన్నారా? ఓహో, చిల్లు అవుతున్నారు గాయస్ అందరూ, మనమే చిల్లు కాకుండా ఉన్నాం ఇంకా. సో చూసుకుంటే ఇది కూడా ఫారెస్ట్ నుంచి వచ్చే వాటర్ కోసం కట్టారు, మన భైరవకోన వాటర్ ఫాల్స్ నుంచి వచ్చాయి వాటర్. అయితే ఫారెస్ట్లో మనం ఈ రూట్ని వెళ్తుంటే మనకి ఎందుకో తెలియలేనంత ఫీలింగ్స్ అయితే వస్తున్నాయి గైస్, అంత నేచర్ అట్లా ఉందన్నమాట ఇక్కడ. సో ఇది మనకి భైరవకోన ఎంట్రన్స్ అయితే గేటు. అయితే గేట్ ఏం కాదు, ఒక ఆర్చ్ అనమాట. అంటే మనం మెయిన్ రోడ్లో చూసాం కదా ఆర్చ్, అట్లాంటిది ఇది మెయిన్ అనమాట. అంటే ఇక్కడ నుంచి కంప్లీట్గా ఇంకా భైరవకోనదే. సో ఇక్కడ నుంచి అయితే అన్ని రూములు కట్టేశారు మనకి, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు ఉండేదానికోసంగా, ఎవరైనా ముఖ్య అతిథులు అట్లాగనమాట. ఇంకో విషయం ఏంటంటే మనకి నిత్య అన్నదాన సత్రం ఇక్కడ కూడా ప్రతిరోజు ఎవ్రీ డే ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ లంచ్ అయితే పెడతారు, భోజనాలు. నిత్య అన్నదాన సత్రం అయితే ఉంది ఇక్కడ. సో ఇక్కడ నుంచి అయితే మనకి వచ్చేసాము. అయితే మనం వెళ్తున్న కొద్దీ ఇంకా వస్తూ ఉందన్నమాట ఫారెస్ట్ దగ్గరికి, అంత బాగుందన్నమాట. సో చూడండి రోడ్డు అయితే మనకి లెఫ్ట్ సైడ్ ఉంది కదా, మనకి శివరాత్రి అట్టేటప్పుడు ఇక్కడంతా పార్కింగ్ కింద ఇచ్చేస్తారు, లేదా ఏమైనా ప్రోగ్రామ్స్ ఏమైనా కన్స్ట్రక్షన్ చేసేదానికి అక్కడ చేస్తారు. సో ఇక్కడ కార్ ఆపి టికెట్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. ఇంతకు ముందు అయితే బైకులకి ఉండింది టికెట్, కానీ ఇప్పుడు మనల్ని అయితే చూడలే, మరి చూడలేదో ఏమో సంగతి ఎత్తేసారు. ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది రూములు, ఆ రూమ్లోనైతే నిత్యాన్నదాన సత్రము. సో మనల్ని ఏడ ఆపుతారు అనేసి మనం అయితే సరే వెళ్ళిపోతున్నాం లోపలికి, మనల్ని అయితే ఆపలేదు, బహుశా బైకులకి లేదనుకుంటా, ఎత్తేసారు, ఇంతకుముందు ఉండింది. సో చూశారు కదా రైట్ సైడ్, మనకి రైట్ సైడే రూమ్లు ఎందుకు కడుతున్నారంటే లెఫ్ట్ సైడ్ అంతా వాగు, భైరవకోన వాటర్ ఫాల్స్ వచ్చేటప్పుడు అక్కడంతా భయంకరమైనంత ఫ్లోటింగ్ ఉంటుంది వాటర్. సో మనకి లెఫ్ట్ సైడ్ అయితే కట్టకుండా రైట్ సైడ్ అయితే రూముల వరకు కడుతున్నారు. అయితే మొత్తం ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, కంప్లీట్ కాల రూములు, అవి ఎప్పటికవుతాయో తెలియదులే, తర్వాత విషయం. అయితే ఈ భైరవకోననే పాట పాడుకుంటున్నారు గైస్, ఇన్ని సంవత్సరాలకి పాట పాడుకొని గవర్నమెంట్కి డబ్బు అయితే కడుతున్నారు. ఇన్ని సంవత్సరాలు పాట పాడుకున్నప్పుడు ఏముంది టికెట్లు ఇచ్చేది కానీ పార్కింగ్ టికెట్స్ అంతా మేనేజ్మెంట్ మొత్తం ఒకరు తీసేసుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ దిగితే మనం కొండకి రివర్స్ వెళ్ళొచ్చు అనమాట అటు సైడ్గా. సో అందుకనేసి మనం స్ట్రైట్ వెళ్తున్నాం. స్ట్రైట్ వెళ్తే భైరవకోన వాటర్ ఫాల్స్ దగ్గర బైక్ పెట్టేసుకునేసి కాళ్ళు చేతులు కడుక్కొని మనకి అక్కడ ఆంజనేయ స్వామి ఉంటుంది, దండం పెట్టుకునేసి గుడి లోపలికి అయితే వెళ్ళిపోదాం మనము. సో ఇక్కడ నుంచి అయితే కొండ ఎక్కుతున్నాం మనం. ఆ పక్కన లెఫ్ట్ సైడ్లో ఉండే లోయలో టెంపుల్స్ అన్నీ ఉండేది. ఆ లోయలో టెంపుల్స్ అన్నీ మొత్తం 108 కానీ సంథింగ్ సంథింగ్ మొత్తం టెంపుల్స్ అన్నీ లోయలో ఉంటాయి. మనమైతే ఎక్స్ప్లోర్ చేద్దాము దిగేసి. సో ఇక్కడ నుంచి అయితే మనం జాగ్రత్తగా వెళ్ళాలి, అంటే ఎదురుగా వచ్చే వెహికల్స్ అంత తొందరగా కనిపించవు మనకి, అలా అన్నమాట. అందుకు సో ఆ లోయలు అన్నమాట ఉండేది అంత కింద మెయిన్. చూశారు కదా టెంకాయ చెట్టు.
అయితే ఈ టెంపుల్లో శని యొక్క ప్రభావం ఉండదు, ఎందుకంటే ఇక్కడ కాకులు ఉండవు, అందువల్ల. సో ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి, మెయిన్ ఎంట్రన్స్ అది లెఫ్ట్ సైడ్. అయితే మనం ముందు వాటర్ ఫాల్స్ దగ్గర బైక్ పెట్టేసుకొని వచ్చేద్దాము. యాప చెట్టు ఉండదు, కాకులు ఉండవు, ఈ రెండు లేవంటే అక్కడ శని యొక్క ప్రభావం లేనట్టే. సో చూశారు కదా, ఇక్కడంతా అంగళ్ళు సత్రాలు ఇవన్నీ ఉంటాయి. అయితే ఇది కూడా కొంచెం విశిష్టమైన టెంపులే మనకి. ఇదే గాయస్ రోడ్ ఎండింగ్, అదిగోండి ఎదురుగా ఉండేది వాటర్ ఫాల్స్. సో మనం ఇక్కడ ఫస్ట్ వెహికల్ పెట్టేసి కాలు చేతులు కడుక్కునేసి తర్వాత వెళ్ళిపోద్దాం. ఏంటి ముస్లిమ్స్ కూడా వచ్చారు ఈరోజు, హాలిడే అయ్యేసరికి అందరూ వాటర్ ఫాల్స్ ఇది వచ్చారు. సో చూద్దాం వాటర్ ఎలా వస్తున్నాయి ఏందనేది. సో గైస్ మనమైతే బైక్ పార్క్ చేసి మనం ఇక్కడ ముందుకు రాగానే మనకి బ్యాక్ సైడ్ అయితే ఆంజనేయ స్వామి అయితే కనిపించారు. సో ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుని మనం ముందుకు వెళ్తుంటే మనకి ఇక్కడంతా రోడ్ సైడ్ అటు ఇటు షాపులు అయితే కనిపిస్తున్నాయి. సో చూశారు కదా, ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. కారు వచ్చే రూట్లో కూడా మనం వచ్చాము. సో ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే ఇక్కడ మనకి పైన బోర్డు ఉంది కదా, శ్రీ భైరవేశ్వర స్వామి దేవస్థానం అనేసి సిఎంఆర్ షాపింగ్ మాల్లో ఇక్కడ దాన్ని ప్రొవైడ్ చేశారు. సో మనం ఇక్కడ పాదరక్షలు అక్కడ వదిలేసి, అదే చెప్పులు అక్కడ వదిలేసి మనమైతే స్ట్రైట్ వెళ్తున్నాము. సో ఇక్కడ వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ సాధువులు కూడా కనిపించారు. అయితే ఇక్కడ వెళ్ళాక మనకి టికెట్ కౌంటర్ దగ్గర బోర్డు అయితే కనిపించింది గాయస్. అభిషేకం 150 అంట, కుంకుమార్చన 100 అంట, శీఘ్ర దర్శనం 100 అంట, నార్మల్ దర్శనం అయితే 10 రూపాయలు అయితే. మనం 10 రూపాయల టికెట్లు తీసుకొని పోదాం అనుకుంటున్నాం ఇద్దరము. సో చూశారు కదా, మనం ముందైతే ఒక బ్యాచ్ పోతున్నారు టికెట్ తీసుకొని. అయితే మనంగానే పోదాం అనేసి వెళ్తే అక్కడ ఒక అతను మిషన్ పెట్టుకున్నాడు, మొబైల్ అనుకుంటా, దాని నుంచి టికెట్ అయితే తీసిస్తున్నాడు. సో మనమైతే ఇద్దరం కాబట్టి మనం కెమెరా పెట్టి తీసాం గాయస్. అయితే ఆయన ఏమైనా అంటాడు అనుకున్నాము, కానీ ఏమనలేదు, పాపం మంచోళ్ళు లాగున్నాడు, ఆన్లైన్ ద్వారా టికెట్ ఇస్తున్నాడు. అయితే ఇంకో విషయం ఏంటంటే మనకైతే సిగ్నల్స్ రావట్లే, మరి ఆయనకి సిగ్నల్స్ ఎట్లా వస్తున్నాయో మనకైతే అర్థం కావట్లే. 20 రూపాయలు ఇచ్చాము, 2 టికెట్స్ తీసుకున్నాము, ఇంకా లోపలికి వెళ్ళేదే మనము. అయితే మనం టెంకాయ ఇంకా ఏం కొట్టట్లే, ఎందుకంటే మనమే మొదలే పాపాత్ములము, మళ్ళీ టెంకాయ కొట్టి పుణ్యం ఎందుకు తెచ్చుకోవాలనేసి మనం టెంకాయ కూడా కొట్టట్లేదు. సో లోపలికి వెళ్ళేటప్పుడు మనం కొండ మీదగా వెళ్తున్నాం కదా, మనకి లెఫ్ట్ సైడ్ లోయ ఉంది. మనం వచ్చేటప్పుడు కూడా చెప్పాం మనకి లెఫ్ట్ సైడ్ లోయ అనేసి, ఇప్పుడు పోయేటప్పుడు కూడా మనకి లెఫ్ట్ సైడ్ లోయే. సో ఆ లోయలో అయితే మనకైతే గుళ్ళు ఉన్నాయి, ఎన్ని గుళ్ళు, 108 శివాలయాలు ప్లస్ కోటి శివలింగాలు అన్నీ కూడా లోపలే ఉన్నాయి. సో ఇక్కడ ఒక మండపం ఉంది కదా, రోడ్డు అయితే మనం పోయే కొద్దీ అక్కడక్కడ ముగ్గులేశారు. సో చూద్దాం ఇంకా ముందుకెళ్ళేసి. సో గైస్ మనమైతే లోపలికి రాగానే మన కూర్చునే దానికి కొన్ని బెంచీలు కనిపించాయి. ప్లస్ లెఫ్ట్ సైడ్ ఒక అమ్మవారి దగ్గరికి అయితే లోపలికి అయితే తీసుకెళ్లేదానికి రూట్ ఉంది. సో ఇక్కడ ఏం టెంపుల్ ఏందనేసి లోపలికి వెళ్ళాము. సో లోపలికి వెళితే మనకు వచ్చేసి
సో మనం లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ పూజారి పూజ చేస్తున్నాడు. సో డిస్టర్బ్ ఎందుకనేసి మన సైడ్కి వచ్చాము. అక్కడ టెంపుల్ వచ్చేసి శ్రీ కాల భైరవేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది అక్కడ లోపల. సో మనం ఈ స్ట్రైట్గా వెళ్ళేసి పైన మనకి ఒక ఫ్లవర్ ట్రీ అయితే ఉంది. సో దాన్ని కూడా ఎక్స్ప్లోర్ అయితే చేద్దాము. ఈ భైరవకోన మొత్తం వ్యూని అయితే చూడండి గాయస్, మీరైతే చాలా అద్భుతంగా అయితే చెక్కారు. ఆ రోజుల్లో చోళు పల్లవులు వాళ్ళ సింబలు సింహం గుర్తు. ప్రతి ఒక్క చోళులు పౌరులు వీళ్ళకందరికి కూడా ఒక సింబల్ అయితే ఉంటుంది. సో ఈ చోళు పల్లవులకైతే సింహం సింబలు. అయితే మనం పైకి వెళ్తున్నాం కదా, ఈ పైన ఒక చెట్టు ఉందని చెప్పే కదా, ఆ చెట్టు వచ్చేసి బ్రహ్మంగారు స్వామి జీవ సమాధి అయ్యే రోజులో సిద్ధయ్యను ఆ చెట్టు పూలే తీసుకురమ్మన్నారు. సో ఆ చెట్టు అయితే మనకి పైన ఉంది. సో ఆ చెట్టు పేరు అయితే దేవదారు వృక్షము. ఆ దేవదారు వృక్షము పుష్పాలు అయితే తీసుకురమ్మని బ్రహ్మంగారు సిద్ధయ్యని ఆదేశించిన మేరకు ఆయన వెళ్తాడు. ఆ వృక్షం అయితే మనకి పైన కనిపిస్తుంది. సో కనిపిస్తుంది కదా మనకి బ్యాక్ సైడ్, అదే ఆ వృక్షము. అయితే లోపల వీడియో తీయలేదు. అక్కడ వచ్చేసి ఒక సొరంగ మార్గం ఉంది. ఆ సొరంగ మార్గం గుండా శ్రీశైలానికి వెళ్ళొచ్చు అంట. సో అదనమాట విషయము పైన. సో ఎవరైనా కానీ తప్పనిసరిగా పైకి అయితే వెళ్ళండి స్టెప్స్ ద్వారా. పైన ఒక సాధువు అయితే కూర్చో ఉన్నాడు, ఒక పూజారి ఉన్నారు. సో తీయొద్దు బాబు అని చెప్పారు. సో అందువల్ల తీయలేదు. సో ఇంకా మన కంటెంట్లోకి వెళ్తే ఒకే కొండలో చెక్కిన 8 శివలింగాలు అయితే మీకు చూపిస్తాను. సో ఈ రూట్ ఉంది కదా, ఈ రూట్ ఎక్కినా కూడా మనం పైకి వెళ్తాము. సో ఎగ్జిట్ రూట్ కూడా అని చెప్పుకోవచ్చు మనం ఒక విధంగా. సో మనకి ఫస్ట్ కనిపించినటువంటి టెంపుల్ అయితే ఇది శ్రీ శశినాగలింగము. అయితే శశినాగలింగానికి అటు సైడు ఇటు సైడు మనకి శృంగి భంగి అంటారు వాళ్ళిద్దరిని. అయితే వాళ్ళిద్దరు ఉన్నారు, ప్లస్ విష్ణువు ఇలుగా ఉన్నారు. లోపల చూసుకుంటే శివలింగము శశినాగలింగం అంటారు. అయితే దీనికి ఒక విశేషం ఉంది. పూర్వము ఆ శశినాగలింగానికి పైన ఒక నాగ పడగ ఉండేది. ఆ నాగ పడగ కోసం దొంగలు ఆ లింగాన్ని అయితే పగలగొట్టి లింగాన్ని అయితే దొంగిలించారు. వాళ్ళ కళ్ళు కూడా పోయాయి.
ఇక్కడ సెకండ్ లింగం వచ్చేసి శ్రీ రుద్రలింగం. శ్రీ రుద్రలింగము. ఇక్కడ కూడా మనకి శృంగి భంగి అయితే కనిపిస్తారు. అయితే ఇంకెవరు లేరు, శ్రీ శృంగి భంగి మాత్రమే. లోపల శివలింగం తెల్లగా కనిపిస్తుంది. అయితే ప్రతి ఒక్క శివలింగానికి ఎదురుగా నంది ఉంటుంది.
మనకి మూడో లింగము శ్రీ రామేశ్వర లింగము. అయితే ఈ లింగానికి ఎదురుగా నంది అయితే ఉండదు. ఈ నందిని ఇసుక రాయితో కట్టారు. అయితే లోపల అమ్మాయి వెళ్ళింది కాబట్టి మనం అయితే వీడియో తీయలేకపోయాము. సో మనం పైకి వెళ్తున్నాము. కింద అమ్మవారు ఉంటుంది. పైన వచ్చేసి శ్రీ నాగేశ్వర లింగం, శ్రీ నాగేశ్వర లింగం అయితే ఉంది పైన. సో ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద ఆకారాల్లో శృంగి భంగి అయితే కనిపిస్తారు. సో చూడండి ఒకసారి స్వామివారిని అయితే. అయితే స్వామివారికి ఎదురుగా మనకి కాలభైరవేశ్వర స్వామి అయితే కనిపిస్తాడు. అదిగోండి ఎదురుగా ఉండేది కాలభైరవేశ్వర స్వామి గుడి, కింద అమ్మవారు ఉంటుంది. సో ఇక్కడ నుంచి పక్కనే శ్రీ మల్లికార్జున స్వామి అంటే శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి ఎలా అయితే ఉంటాడో ఇక్కడ కూడా సేమ్ అలాగనే ఉంటాడు శ్రీశైలం మల్లికార్జున స్వామి గుడి లింగం. అయితే ఆ స్వామికి పక్కనే
అష్టకాల ప్రచండ భైరవలింగం అయితే మనకు కనిపిస్తుంది. అయితే ప్రతి లింగానికి ఎదురుగా నంది అయితే ఉండటం ఈ టెంపుల్లో ఉన్న మహత్యం. అయితే ఒకే ఒక్క టెంపుల్కి మాత్రం ఉండదు, ఆ నందే శ్రీశైలం మల్లికార్జున స్వామి లింగానికి అయితే నంది ఉండదు. మిగతా గుళ్ళన్నిటికీ శివలింగాలకి ఎదురుగా నంది అయితే ఉంటుంది. సో చూసారా, ఇక్కడ కూడా శృంగి భంగి అయితే ఉన్నారు ప్రతి టెంపుల్లో కామన్గా. అయితే ఆ పక్కనే మనకి శ్రీ పక్షఘాత లింగం అయితే కనిపిస్తుంది. ఈ పక్షఘాత లింగం కింద నుంచి అయితే వాటర్ అయితే ఎప్పుడు వస్తూ ఉంటుంది. అయితే మనం చేతి కూడా పెట్టలేం, అంటే అంత సన్న బొక్కలోంచి అయితే వాటర్ అయితే వస్తూ ఉంటాయి ఆ లోపల నుంచి. సో మనం లోపలికి వెళ్ళకూడదు కాబట్టి మనం రాలేదు. చూసారా శృంగి భంగి పెద్ద ఆకారాలు ఎలా ఉన్నారు. అలాగే వారి పక్కన బ్రహ్మ విష్ణుగాని ఉన్నారు. సో మనమైతే 8 లింగాలను అయితే దర్శించుకొని వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఎదురుగున్న కాలభైరవేశ్వర స్వామిని కూడా మనం దర్శించాము. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళే ముందు మీకు ఒక విషయం చెప్తాను గాయస్. ఇక్కడ వచ్చేసి ఇది శని రహిత గుడిగా చెప్పుకోవచ్చు. ఈ కోనలో ఒక్క కాకి కూడా కనిపించదు. అంటే శనికి వాహనం ఏంటంటే కాకి. సో ఇక్కడ కాకిగా కనిపించదు, అందులోనూ శని ప్రభావం ఇక్కడ ఉండదు. అయితే కాకి ఏం చేస్తుంది, యాపిత్తనాలని తినద్ది కాకి ఎక్కువగా. సో ఆ యాపిత్తనాలు తిని ఎక్కడైనా వేస్తే అక్కడ చెట్టు వస్తుంది. ఇక్కడ కాకి ఉండదు, యాప చెట్టు ఉండదు. సో అందువల్ల ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కోటి లింగాలు ఉన్నాయి. చిన్న చిన్న లింగాలతో పోల్చుకుంటే మొత్తం 101 వాటర్ ఫాల్స్, 108 శివలింగాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్ని కట్టింది చోళ పల్లవులు వీళ్ళు అనమాట. వీళ్ళ గుర్తు సింహం గుర్తు. అయితే దేవనాగరి లిపులు కూడా ఉంది ఇక్కడ.
సో ఇంక అన్నీ చూసేసి నవ్వుకుంటూ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం మనము. అయితే ఇది ఎండాకాలం కాబట్టి వాటర్ అయితే పెద్దగా రావట్లేదు.
Not bad. అయితే మేము దర్శనం చేసుకొని రిటర్న్ వెళ్ళేటప్పుడు మా ఒక సాధువు పరిచయం అయ్యాడు గాయస్. అయితే ఆ సాధువుది మా ఊరు దగ్గరే ఒక ఊరు. అయితే ఆయన ఏమంటున్నాడు తెలుసా, నాయన ఏమైనా ఎనర్జీ డ్రింక్ తెచ్చారా అని అడుగుతున్నాడు గైస్ స్వామీజీ. అయితే ఆయన గురించి మేమైతే నమ్ముకుంటూ వస్తున్నాము. అయితే ఆయనకి ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లే. సో సాధువు అయితే ఆ సైడ్ ఉన్నాడు, అడుగోండి. మేము ఇక్కడ ఎక్కాం కదా, చెప్పులు ఆయన దగ్గరే వదిలాం. అయితే ఆయన దగ్గర కరెక్ట్గా అక్కడికే కూర్చున్నాడు, మా చెప్పుల దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు అనమాట ఆయన. సో మైక్ పని చేయడం పోవడం వల్ల మళ్ళీ అయితే నేను వీడియో తీయడం జరుగుతుంది. అయితే సో గైస్ చెప్పులు వేసుకునేసి సాధువుతో మాట్లాడి మనమైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మామూలు కాలాల్లో అయితే వర్షాకాలాల్లో ఆ పై నుంచి ఫుల్గా వాటర్ పడతాయి ఆ ఫోర్స్కి, ఓకేనా. అదిగోండి ఆ హైట్ నుంచి పడతాయి. అయితే ఆ పైన మనకి 8 కోనేరులు ఉన్నాయంట. 8 కోనేరులు కంటికి కనిపిస్తాయి. 101 కోనేరు కంటికి కనిపిస్తుంది అంట. అంటే ప్రతి బండలోంచి నీరైతే వస్తూ ఉంటుంది. ఇక్కడ మహత్యం అదే అనమాట. అట్లాగే 101 రాయిలోంచి వస్తుంది. 8 కోనేరులు కంటికి కనిపిస్తాయి. పైన ఒక
పైన కూడా శివలింగాలు ఉన్నాయన్నమాట, టెంపుల్స్ ఉన్నాయి పైన కూడా. అయితే పైకి వెళ్ళే రూట్ని క్లోజ్ చేశారనమాట. ఎందుకంటే చాలామంది పడి చచ్చిపోతున్నారు ఎక్కలేక, మనలాగా అందరు ట్రెక్కింగ్లు చేయలేరు కదా. సో అందువల్ల అయితే పైకి వెళ్ళి అయితే లోపలికి వెళ్తున్నాను గైస్. లోపలికి వెళ్ళే ముందు సో లోపలైతే ముస్లిమ్స్ లేడీస్ అయితే మునగుతున్నారు. సో అందువల్ల మేమైతే వీడియో తీయలేదు, అంటే ఆడవాళ్ళు స్నానం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎందుకులే వీడియో తీయటం అనేసి నేనైతే తీయలేదు. మేము చూసేసి లోపల వాటర్ పెద్దగా లేదు, సో తక్కువ ఉన్నాయి వాటరు, లోపల వాటర్ బాగున్నాయి. అయితే మాకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా వాటరు, ఎక్కడైతే లైట్గా గలీజ్ అయ్యాయి. సో అందువల్ల తీయలేదు. ఇదిగోండి మాకు లెఫ్ట్ సైడ్, సారీ అదిగో చేయి చూపిస్తున్నాం కదా, అక్కడి నుంచి అయితే పైకి వెళ్ళొచ్చు. సో పైకి కూడా వెళ్దాము నెక్స్ట్ వీడియోలో, మీరు కామెంట్ చేయండి.